ఇది మీ భార్య రాలేదా? ఏం పేరు?
అర్ధ గంట నిలబెట్టారు నా తల్లి.
అన్న వాయిస్ జై తెలంగాణ.
మొత్తం
ఏ గ్రామానికి వెళ్ళినా పెద్ద ఎత్తున రైతులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ ఇప్పటి వరకు 50% ఓట్లు వేసుకుంటూ ఈ గత ప్రభుత్వాలు డెవలప్ చేయకుండా ఏదైతే మన పైన బాకీలు తెచ్చి పెడతా ఉన్నారో అటువంటి ప్రభుత్వాలను కూలదోలని చేంజ్ చేయాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినందుకు వాళ్ళని అభినందిస్తూ, ఏదైతే సాయంత్రం వరకు మనకు 6 వరకు టైం ఉన్నా ఓటర్స్ దయచేసి తొందరగానే ఓటేసుకుంటే సాయంత్రం మీద గాలి వానలు వస్తే మళ్ళీ మనం ఓటు హక్కు కోల్పోతాం కాబట్టి, మనం అనుకున్నది సాధించలేము కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు టైం ఉంది కాబట్టి దయచేసి తొందరగా ఓటు వేయాలని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినందుకు అభినందిస్తూ, ఉన్న వాళ్ళు కూడా వేయని వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి వేయాలని.